నమస్తే K twenty four news. Suryapet జిల్లా నేరేడుచర్లలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటన నేపథ్యంలో హెలికాప్టర్ ఏర్పాటుకు అధికారులు కృషి చేస్తున్నారు. రైతులు తమ సొంత పొలంలో ఆరబోసుకున్న వడ్లను వెంటనే ఖాళీ చేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడే వడ్లు తీయండి, వీడియోలు తీసి ఏం చేయలేరు అంటూ ఎంఆర్ఓ ధోరణి రైతుల ఆగ్రహానికి కారణమయ్యారు. హెలికాప్టర్ కోసం తమ ధాన్యం తొలగించాల్సిందేనా అని ప్రశ్నించిన రైతులను అధికారులు బెదిరిస్తున్నారు. ఇది మా సొంత పొలం, మా వడ్లు హెలికాప్టర్ కోసం తీయాల్సిందేనంటారా అని రైతులు మండిపడుతున్నారు.
చేయలేమని
ఈ వడ్లన్నీ ఇట్లా ఆరబోసినాయి. ఒక్కసారి హెలికాప్టర్ వస్తే మొత్తం లేచిపోతాయి, ఒక్క గింజ కూడా మిగలదు.
సార్ ఇక్కడ సార్ నేను ఒక్కటి వినట్లే మీరు. ఖర్చులు కట్టేయమంటున్నాను నేను, అది వేరే అడగట్లే, వాళ్ళు ఖాళీ చేద్దనట్లేదు సార్. ఇప్పుడు ఆ లేబర్ ఉన్నారు, వాళ్ళ రోడ్డు చేయాలి.
మీకు తెలిసి ఎందుకు చెప్పు
ఎవరికి తెలుసా సార్? మినిస్టర్ గారు హెలికాప్టర్ వేసుకొస్తారు, ఎవరికి తెలుస్తుంది?
సార్ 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 ఎల్లు ఈ ఈ రోజు వస్తుందని మాకు తెలుసా సార్?
రైతులు మాకు బాధ, వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు పోసుకుంటారు.
కాదు సార్, సార్ ప్రోగ్రామ్ ఉన్నదని ఎప్పుడో తెలుసు, అప్పటి నుంచి చెప్తే మాకు మాకు మేము ఎప్పుడో
వాళ్ళు వాళ్ళు ఖాళీ చేయమన్నట్లే ఇప్పుడు కూడా
గవర్నమెంట్ చెప్తాను. నువ్వు ఏడ పంపుకుంటావు బా వీడియో? నేను మాట్లాడతా చెప్పు. నేను రిటర్న్గా నువ్వు నీ డాటా వేస్ట్, నీ రికార్డ్ డాటా వేస్ట్ తప్ప ఎందుకు చెప్పు?
నేను నేను సార్ సార్ మేము మాకు డేటా కాదు సార్, మా మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు సార్.
ఏం చేస్తా, ఏమని బాధ, ఏమని
మీరు రైతుని అన్యాయం చేస్తారు, రైతుని బాగు చే
ఒక సంతకం నేను తీసుకుంటాం, తీసుకుంటాను, నేను తీసుకుంటాను, రిటర్న్గా తీసుకుంటాను,
ఆయన తీసుకున్నారు. ఇప్పుడు ఆయన నా వాళ్ళు వీళ్ళు ఆల్రెడీ తీసుకొని పోసారు. మీరు ఇప్పటికిప్పుడు ఒక రోజు టైం ఇస్తే పోతారు.
సారు నమస్కారం అండి.
నేను రిటర్న్గా తీసుకుంటా.
మా నోట్లో పడిపోతాం. మీరు ఇద్దరు చేస్తున్నారు. మీరు ఆ టెంపర్ అంటే
మీరు మీరు కాంపన్సేషన్ సార్ సార్ ఎంఆర్ఓ గారు మీరు మీరు
ఆయన వీడియో తీస్తాడు, మీరు మాట్లాడండి. కావాలని చేస్తున్నారా?
ఉద్దాం దిగమండి,
వినండి
కావాలని చేస్తున్నారా?
ఉద్దాం దిగమండి.
వినండి ఎంఆర్ఓ గారు
కావాలని
మా
ఒకటి వినండి,
చేస్తున్నారా?
ఒట్టు సార్, మా ఒట్టు అవ్వద్దండి,
మీరు వినండి ఒకటి.
తీయండి,
మీరు వాళ్ళకు
మా దండం అండి,
ఆయన తీయండి,
లేబర్ లేబర్ ఖర్చులు కట్టేయండి, వెళ్ళిపోతారు వాళ్ళు.
మా వల్ల కాదండి సారు. మీకు
ఇప్పుడు ఒక్కొక్కరికి
ఆయన తీయండి,
నమస్కారం అండి సారు,
పదివేలు ఇరవై వేలు
ఆయన తీయండి.
మేము తీయలేమండి.
అవుతుంది, ఆయన చేతి పెట్టుకుంటారు రైతులు.
నా సొంత నా సొంత పని అంటే ఇది ప్రోటోకాల్, మా రూల్ ప్రకారం పోవాలి.
కరెక్ట్ అండి, మా వల్ల కాదండి. రైతులు
సార్. మాకు ముందు ముందు నిన్న సాయంత్రం చెప్పిన నైట్ నైట్ ఏం తిప్పిద్దాం
మీరు వస్తుంటే మేము
మీ రైతులు అండి
సార్ నిన్న.
మేము మాకు ఇప్పుడే వచ్చిందండి.
అదే మీరు ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కాబట్టి మీరు వచ్చారు.
సారు.
నిన్న సాయంత్రం చెప్పినా మేము నైట్ నైట్ ఏం తిప్పిద్దాం.
మీ మాట మేము తీసేయము, చట్ట ప్రకారం ఉంటాం మేము.
వీడియో తీయడం ఆపు.
రాజు చట్ట ప్రకారం మేము మీ చట్ట ప్రకారం ఉంటాం.
ఏం చేద్దాం అనుకున్నా సర్క్యులర్ చేద్దాం, ఏం అన్యాయం చేద్దాం?
అన్యాయం కాదు సార్, బండి దిగుతాయి, ఇది మొత్తం ఓట్లు లేచిపోతాయి, మొత్తం మొత్తం లేచిపోతాయి సార్.
ప్రకారం ఉంటాం, మేము ఏమంటాం లేదు.
మిమ్మల్ని రిక్వెస్ట్గానే మీ మీతోటి మేము మీ గొడవ లేదు, ఏది లేదు, మీ రైతులం
అవి ఇచ్చేసి తల ఇచ్చేసేది వాళ్ళు తిరిగిపోతారు. ఆయన ఇప్పుడు లేబర్ పెట్టుకొని ఇప్పటికి అవును నాది ఉంది సార్, ఉందా?
నా ఒట్టండి
నాకు లేదు.
నాడు నాడు నేను నేను వాళ్ళకి చెప్పుకుంటాను.
మరి లేకపోతే మీరు అట్లా అట్లా దౌర్జన్యం చేయడం ఏంటి? అట్లా దౌర్జన్యం
దౌర్జన్యం ఎక్కడ? నేను
ఆడ మా దాండం
చేయడం ఏంటి?
చెప్పుకుంటున్నాను.
ఉందండి సారు, మా
ఆ దౌర్జన్యం ఏంటంటున్నా.
మా వాళ్ళు మా వాళ్ళు వచ్చి తీస్తున్నారా?
దాండం ఉందండి, మా దాండం అండి. పదివేలు ఖర్చు అవుతుంది, నాది ఒడ్డు ఆగమండి అండి.
మేము దౌర్జన్యం ఏం లేదండి, మాట్లాడుతున్నాం.
తర్వాత చూద్దాంలే. తర్వాత ఎవరు ఇస్తారు సార్? మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది, మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది
చేయలేమండి. దయచేసి
మున్సిపల్ టాపిక్ ఇక్కడ మీరు
సార్. మరి మీరు మేము ఇప్పుడు ఖాళీ చేయమన్నట్లే వాళ్ళు వాళ్ళ ఖర్చులు కట్టి అంటున్నాం.
ఎంఆర్ఓ సారు, ఎంఆర్ఓ సారు
రిక్వెస్ట్ అండి, మేము రిక్వెస్ట్, అందరూ రిక్వెస్ట్
మీరు సార్ ఇప్పుడు మేము ఏం మేము ఏడుతున్నాం సార్?
మమ్మల్ని అన్యాయం అంత కాదండి.
ఖర్చులు కట్టేయండి
ఇంకా
మా ప్రయత్నం అయినంత వరకు మేము చేస్తాం సార్.
సార్. అంటే ఇప్పుడు మీరు చెప్పేటట్లేదు,
మీ
ఉంటుందా? ప్రాక్టికల్ గా మాట్లాడదాం, ఉంటుందా?
మీరు ఆపేవాళ్ళు మేము ఖాళీ చేయొద్దనట్లేదు, వాళ్ళ ఖర్చులు ఏమంటున్నాం అంతే.
మా పని మేము చేయాల్సిందే తప్ప.
ఎవ్రీ ఇయర్ ఇక్కడే పోసుకుంటారు సార్ వాళ్ళు.
వాళ్ళు ఎప్పుడు ఖర్చులు ఏమంటున్నాం, మనం ఏం వద్దనట్లేదు.
వాళ్ళకి ఏంటంటే మీరు ముందు ప్రిపేర్ ముందు ముందు ప్రిపేర్ చేసినా.
లేకపోతే మున్సిపాలిటీ వస్తుంది.